స్టార్ మా నుంచి తాజాగా ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ హౌస్లో అయితే ఈ పదకొండవ వారంలో అయితే ఫ్యామిలీ వీక్ అయితే ఒక్కొక్క కంటెస్టెంట్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ గ్రాండ్గా ఎంటర్ అవ్వబోతున్నారు. అయితే ఇంక బిగ్ బాస్ హౌస్లో ఫ్యామిలీ వీక్ కోసం అయితే బిగ్ బాస్ ఆడియన్స్ కూడా ఎంతగానో ఎదురు చూస్తారని చెప్పుకోవచ్చు. అయితే నిఖిల్ కోసం అయితే స్పెషల్గా కావ్య ఎంట్రీ కోసం అయితే అభిమానులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు కావ్యాలు నిఖిల్ కలవాలనేసి. అలాగే వీళ్ళిద్దరి జంటని బిగ్ బాస్ హౌస్లో చూడాలనేసి అభిమానులు ఎంతగానో వెయిట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఆ రోజు రాకనే వచ్చేసింది. ఇంక Bigg Boss season eight house లోపలికి అయితే కావ్య అయితే నిఖిల్ కోసం గ్రాండ్ ఎంట్రీ ఇవ్వడం జరిగింది. ఇంకా Bigg Boss season eight house లోపలికి అయితే ఈ జంట కోసం అయితే ఎదురు చూసిన రోజే లేదని చెప్పుకోవచ్చు ఆడియన్స్. అయితే ఇంకా బిగ్ బాస్ హౌస్ లోపలికి ఫ్యామిలీ వీక్లోనైతే ఒక్కొక్క కంటెస్టెంట్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ అయితే అడుగు పెట్టబోతున్నారు. అయితే నిఖిల్ కోసం కావ్య రాబోతుంది. అలాగే యష్మికి అయితే వాళ్ళ ఫాదర్ రాబోతున్నారు. ఇంకా అవినాష్కి అయితే వాళ్ళ వైఫ్ రాబోతుంది. ఇంకా అలాగే ఇంకా టేస్టీ తేజకి అయితే వాళ్ళ మదర్ రాబోతుంది. గౌతమ్ కృష్ణకి అయితే ఆల్రెడీ వాళ్ళ మదర్ సీజన్ సెవెన్లో వచ్చింది కాబట్టి ఈసారి వాళ్ళ ఫాదర్ రాబోతున్నారు. ఇంకా ఒక్కొక్క కంటెస్టెంట్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ గ్రాండ్గా ఎంటర్ అవబోతున్నారు.